హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దామండి. ఇది మీ ఎనర్జీస్, ఇవి ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ ఉందా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, extra relations, unmarried అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సో అందరూ చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. చాలామంది రిలేషన్స్ ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, ఫ్యామిలీ పరంగా కానీ చాలా డీప్గా ఉన్న రిలేషన్స్ అండి. మీది కానీ మీ పర్సన్ది కానీ చాలా డీప్గా ఉన్న రిలేషన్, చాలా ఫిజికల్ కనెక్షన్ ఉన్న రిలేషన్, చాలా క్లోజ్గా ఉన్న రిలేషన్. సడన్గా ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ వల్ల, ఫ్యామిలీ వల్ల, అంటే మీ రిలేషన్ ఫ్యామిలీలో తెలిసి విడిపోవడము, ఫ్యామిలీ వాళ్ళు వద్దంటం వల్ల మీ పర్సన్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని వద్దనుకోవడం, థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని వద్దనుకోపోవడం అంటే వద్దనుకోవడం. సో ఇట్లా మీ మధ్య జరిగిన గొడవల గొడవల వల్ల మీ పర్సన్ మిమ్మల్ని వద్దనుకోపోవడం వద్దనుకోవడం. సో కొన్ని రీజన్స్ వల్ల అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కావచ్చు, అంటే మూడో వ్యక్తి వల్ల మీరు గొడవలు పడి విడిపోవడం, అండ్ మీ ఏదన్నా ఒక సిచ్యువేషన్స్ వల్ల, ఒక కారణం వల్ల మీ ఇద్దరికి గొడవలు అయ్యి దానివల్ల అదే రీజన్ వల్ల మీరు విడిపోవడం. సో గొడవలు పడి, అనుమానాలు పడి, ట్రస్ట్ ఇష్యూస్ వచ్చి, ఫ్యామిలీ వల్ల కానీ, థర్డ్ పార్టీ ఇష్యూ కానీ, గొడవలు కానీ, ట్రస్ట్ ఇష్యూ వల్ల కానీ గొడవలు పడి విడిపోయారు, సపరేషన్ అనేది వచ్చిందండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వద్దు అని మ్యారీడ్ వాళ్ళకైతే డైవర్స్ అడుగు అడిగి ఉండొచ్చు, నాకు డైవర్స్ కావాలి, నీతో నేను ఉండనని చెప్పు ఉండొచ్చు, నేను నీతో వద్దు, నాకు అవసరం లేదని. ఇక్కడ మీరు ఏ రిలేషన్లో ఉన్నా, అన్మ్యారీడ్ అయినా, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, మ్యారీడ్ వాళ్ళైనా, నువ్వు వద్దు నాకు అని వెళ్ళిపోయిన ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఆల్రెడీ మీ పర్సన్ ఏంటంటే నువ్వు నాకు వద్దు అని వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. సో ఆ ఎనర్జీలో ఉన్నారు. మీరైనా అని ఉండాలి, మీ పర్సన్ అయినా అని ఉండాలి. ఇక్కడ మ్యాక్సిమం వాళ్ళే అని ఉంటారు. అండ్ కానీ ఈ రిలేషన్ ఏంటంటే ఇలా అయిపోయింది అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ అంటే చెప్పటానికి చెప్పారు, ఇది ఎండ్ చేద్దా ఎండ్ చేద్దాము, ఇంకా అవసరం లేదు, నేను రాను, మనం మనం కలుసుకోవద్దు, మనం మనం కలిసి ఉండడానికి వీలు ఉండదు, కుదరదు అంటే కమిట్మెంట్. మ్యారీడ్ వాళ్ళ మ్యారేజ్ వాళ్ళైతే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఏ రిలేషన్ అయినా సరే లైఫ్ లాంగ్ ఉంటాను అన్న కమిట్మెంట్ మీ పర్సన్ నుంచి రావట్లేదు. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా ఏంటంటే మీకు దూరంగా ఉండడము, మిమ్మల్ని వద్దనుకోవడము, ఏ రిలేషన్ అయినా ఇప్పుడైతే వద్దనుకోవడం అయితే చేశారు, కానీ వాళ్ళు బయటికి అలా చెప్పారు, కానీ లోపల అయితే మాత్రం వాళ్ళు పైకి అలా చెప్పారు. అంటే ఏదైతే గొడవలు జరిగాయో, ఏదైతే సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుందో ఆ సిచ్యువేషన్స్ వల్ల మీరు మిమ్మల్ని వాళ్ళు వద్దనుకున్నారు మీ పర్సన్. కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మైండ్ మైండ్ పరంగా వాళ్ళు చెప్పారు, కానీ హార్ట్ పరంగా ఇంకా మీరు వాళ్ళ హార్ట్లో ఇంకా అలాగే ఉన్నారు. మీ మీద వాళ్ళకి ఫిజికల్ కనెక్షన్ అలాగే ఉంది, ప్యూర్ ఇంటెన్షన్స్ అలాగే ఉన్నాయి. సో ఏదైతే మీ ఇద్దరి మధ్య ఉందో డీప్ కనెక్షను, సో ఆ డీప్ కనెక్షన్, ఆ లవ్, ఆ ప్రేమ అనేది ఇంకా అలాగే ఉంది. అందుకే అది ఎండ్ చేయలేకపోతున్నారు. ఏదైతే మాటలతో ఎండ్ చేసేసారో, దూరం పెట్టేశారు మిమ్మల్ని, కానీ వాళ్ళ మనసులో మిమ్మల్ని దూరం చేయలేకపోతున్నారు. అంటే మనిషిగా మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు, కానీ వాళ్ళ మనసు మాత్రం మీకు దగ్గరగానే ఉంది. ఓకేనా? అంటే వాళ్ళ మనసులో మిమ్మల్ని ఇంకా తీయలేదు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేసినా, మిమ్మల్ని దూరం పెట్టినా కానీ, వద్దనుకున్నా కానీ, జస్ట్ నార్మల్గా ఫిజికల్గా అంటే ఫిజికల్గా దూరం పెట్టారు, కానీ మనసు మనసు పరంగా, సోల్ పరంగా వాళ్ళ వాళ్ళలో మీరు ఇంకా కనెక్ట్ అయ్యే ఉన్నారు. వాళ్ళు ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు, మీ పర్సన్ ఇంకా మర్చిపోలేదు. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరే కాదు, మీ పర్సన్ కూడా మీ గురించి స్పై చేస్తున్నారండి. అంటే మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది మీ పర్సన్ కూడా స్పై చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అంటే వాళ్ళు కట్ ఆఫ్ చేయాలని లేదా లేదండి వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే అన్నారు, కానీ వాళ్ళు కట్ ఆఫ్ చేయలేకపోతున్నారు. అంటే ఏంటి, వదిలేసుకో వదిలించుకోలేకపోతున్నారు, వదిలేసుకోలేకపోతున్నారు. ఎందుకు మీ గురించి అంత ఆలోచిస్తున్నారు? ఏంటంటే వద్దనుకున్నప్పుడు వదిలేయాలి కదా, కానీ వీళ్ళు ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తున్నారు, బాగా ఆలోచిస్తున్నారు. ఒకటి ఏంటంటే ఫీలింగ్స్ని బయట పెట్టి మీకు చెప్పుకొని ఏదైతే అది అయిందని మీతో చెప్పుకు చెప్పుకుంటే అది సార్ట్ అవుట్ అవుతుంది, చెప్పుకోవచ్చు ఫీలింగ్స్. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని కూడా వాళ్ళు చెప్పట్లేదు. అలా మనసులో పెట్టుకొని హోల్డ్ చేసుకొని వాళ్ళ ఫీలింగ్స్ని అన్నీ కూడా అలా పెట్టుకొని ఏం చెప్పకుండా ఉండి ఉండకపోవచ్చు కొంతమంది. ఇక్కడ ఏంటంటే వీళ్ళు యాక్షన్ తీసుకోవడానికి చూస్తున్నారండి వాళ్ళు. ఇప్పుడు మీరు ఏ ఈ పర్సన్ ఏంటంటే మీ గురించి చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, ఈ రిలేషన్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, వదలలేకపోతున్నారు వాళ్ళు మిమ్మల్ని. ఏంటంటే మాటలతో అయితే మిమ్మల్ని దూరం పెట్టారు, కానీ వాళ్ళు మనసు పరంగా మిమ్మల్ని దూరం పెట్టలేదు. ఎందుకంటే ఎందుకు దూరం పెట్టలేకపోతున్నారంటే మీ మీద వాళ్ళకి మీ ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ స్ట్రాంగ్గా ఉంది. అండ్ మీరు చూపించిన ప్రేమ నుంచి వాళ్ళు బయటికి వెళ్ళలేకపోతున్నారు. మీరు వాళ్ళకి ఇక్కడ కొంతమంది అయితే చాలా గారాబంగా మీ పర్సన్ని మీరు చూసుకొని ఉండవచ్చు. అంటే కలిపి అన్నం పెట్టేంత ప్రేమ, అండ్ ఇంకా ఏంటంటే కావాల్సినప్పుడు మనీ ఇచ్చే ప్రేమ, ప్రేమగా పిలుచుకోవడము, ఇట్లా అంటే అసలు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. ఇక్కడ కేరింగ్ చాలా, క్వీన్ ఆఫ్ కప్స్ అంటేనే చాలా ఒక కేరింగ్ అన్నమాట. అంత బాగా చూసుకున్నారు. ఇక్కడ ప్రేమలో మాత్రం చాలా బాగా చూసుకున్నారండి. వాళ్ళకి ఏది అడిగితే అది ఇవ్వడం కానీ, మనీ పరంగా కానీ, ఫిజికల్గా కానీ, ఏదైనా మీరు ఇవ్వాల్సిన ప్రేమ వాళ్ళకైతే కరెక్ట్గా ఇచ్చారు. ఎప్పుడు వాళ్ళకి అవైలబుల్గా ఉండడం, ఎప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళు ఈగో చూపించినా మీరు ఈగో చూపించకుండా మీరు యాటిట్యూడ్ తగ్గించుకొని వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా చాలా అవన్నీ సహించి చాలా వాళ్ళని ప్రేమించి మీ పర్సన్ని మీరు చాలా ప్రేమించారు, చాలా బాగా చూసుకున్నారు.
సో అంత బాగా మీ పర్సన్ని మీరు చూసుకున్నారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. అందుకే మీ పర్సన్ ఏంటంటే మీ మీద ఉన్న ఫిజికల్ కనెక్షన్ కానీ మీరు చూపించిన ప్రేమ కానీ వాళ్ళకి వేరే చోట దక్కట్లేదు, దొరకట్లేదు. ఎక్కడో అలోన్ ఫీలింగ్ అండ్ ఎక్కడో ఏంటంటే ఆ ఫిజికల్ కనెక్షన్ కానీ మీతో ఉన్న ఆ ఆ ప్రేమ కానీ ఏంటంటే వాళ్ళు మిస్ అవుతున్నారు. సో దానివల్ల మిమ్మల్ని ఎండ్ చే మిమ్మల్ని ఆ ఒక్క విషయం వల్ల మిమ్మల్ని ఎండ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మీలో ఇంకా అన్ని ప్లస్ పాయింట్సే ఉన్నాయి కదా. వాళ్ళని బాగా చూసుకోవడము, కేరింగ్, మనీ పరంగా కానీ కేరింగ్ కానీ ప్రేమ కానీ అన్ని విధాలుగా ఇవ్వటం కానీ ఏదైనా మీరు చూపించాల్సిన ప్రేమని జెన్యున్గా వాళ్ళకి ప్రేమనైతే పంచారు. అండ్ ఫిజికల్గా కూడా చూపిస్తున్నారు ప్రేమని. సో ఇంత ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. ఇంకోటి ఏంటంటే మీ గురించి చాలా డీప్గా చాలా ఆలోచిస్తున్నారు మీ విషయంలో. అంటే మిమ్మల్ని వదలకూడదు అని ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ని సో ఏదో ఒక విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అంటే మీ రిలేషన్లో ఫ్యామిలీ అడ్డొస్తే ఫ్యామిలీని కన్విన్స్ చేయాలి, థర్డ్ పార్టీ అడ్డొస్తే ఏదో ఒక రకంగా మేనేజ్ చేసుకొని ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి. గొడవలు అయితే కొద్దిగా సర్దుకొని ముందుకు వెళ్ళాలి, ఇలా మళ్ళీ రిపీట్ కాకుండా మళ్ళీ ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ ఎనర్జీ బాగుంది. సో వాళ్ళలో చేంజెస్ వస్తున్నాయి. వాళ్ళు అలా అన్నారు కానీ వాళ్ళు పైకి అన్నారు కానీ మనసులో మాత్రం మీ మీద ఇంకా ప్రేమ అయితే ఉందండి. ఓకేనా? సో మీ ఆలోచనలు చూద్దాం. సో మ్యాచ్ అవుతాయి కదా, చూసుకోండి. మీ ఎనర్జీస్ మీ పర్సన్ ఎనర్జీ ఎంతగా మ్యాచ్ అవుతున్నాయో. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్. సో మీ ఎనర్జీస్ చూద్దాము, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారని. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీరు చాలా హర్ట్ అయ్యారండి మీ పర్సన్ విషయంలో, మీరు చాలా హర్ట్ అయ్యారు, చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, కుమిలి కుమిలి ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది ఏమో బాధపడుతున్నారు, కొంతమంది బాధను దాచుకుంటున్నారు, కొంతమంది పైకి ఏడుస్తున్నారు. కొంతమంది ఏంటంటే మ్యారీడ్ వాళ్ళండి, ఇక్కడ పిల్లలు ఏమైపోతారు, మ్యారీడ్ వాళ్ళైతే విడిపోతే పిల్లలు ఏమైపోతారు అంటే మీ పర్సన్ ఏమన్నా డైవర్స్ అడిగితే కనుక మ్యారీడ్ వాళ్ళని పిల్లల గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, పిల్లలు ఏమైపోతారు అని బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. అండ్ ఈ ఈ రిలేషన్లో చాలా బాధనైతే అనుభవిస్తున్నారు. అంటే ఏ రిలేషన్ అయినా సరే, ఒకవేళ ఎక్స్ట్రా రిలేషన్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ వల్ల అయినా మీరు చాలా హర్ట్ అయ్యారు. ఈ పర్సన్తో మీరు లైఫ్ని చూడాలనుకుంటున్నారు, కానీ ఆ లైఫ్ ఏంటంటే ఈ పర్సన్ ఇవ్వట్లేదు. సడన్గా ఈ పర్సన్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారు. బట్ ఈ పర్సన్ కాంటాక్ట్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు, చాలా బాధను అనుభవిస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఏడవలేకపోయినా గుండెల్లోనే చాలా బరువును బాధను మోస్తున్నారు. కొంతమంది అయితే డైరెక్ట్గా ఏడుస్తున్నారు కూడా డైలీ.
సో అట్లా ఏడ్చి బాధపడి కుమిలిపోయే వాళ్ళు, గుండెంత భారంగా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ డైవర్స్ అడుగుతున్న వాళ్ళు, డైవర్స్ జరిగిన వాళ్ళు, డైవర్స్ కేసు పెట్టుకున్న వాళ్ళు, పెండింగ్ ఉన్న వాళ్ళు, అండ్ పోలీస్ కేసులు పెట్టుకున్న వాళ్ళు, కోర్టు కేసులు, గొడవలు అవి ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీ లవ్ మాత్రం పెయిర్గా ఉంది. మీరు ఏంటంటే ఈ రిలేషన్ నాకు కావాలి, ఈ పర్సన్ నాకు కావాలి, ఈ పర్సన్తో నా జీవితం ఉంది, ఈ పర్సన్ జీవితం అనుకున్నా, సో ఈ పర్సన్ తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా నాకు ఈ పర్సన్ నా రిలేషన్లో ఉండాలి, ఈ పర్సన్ లేకపోతే నాకు అన్యాయం జరిగినట్టే, డెఫినెట్లీ ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ పర్సనే లైఫ్ అనుకున్నారు కాబట్టి మళ్ళీ ఈ పర్సన్ కావాలనుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు, ధైర్యంగా ఉంటున్నారు. బట్ అయినా ఈ పర్సన్ కావాలనిపిస్తుంది. ఎందుకంటే కొంతమందికి సొసైటీ కోసం కావాలి, కొంతమందికి పిల్లల కోసం కావాలి, కొంతమంది మీకోసం కావాలి. అంతా ఆ పర్సనే అనుకున్నారు కాబట్టి ఏ రిలేషన్ వాళ్ళైనా మీకోసం మీ పర్సన్ మీకు కావాలి. సో ఎదురు చూస్తున్నారండి. మ్యారీడ్ వాళ్ళైనా, అన్మ్యారీడ్ వాళ్ళైనా, ఎక్స్ట్రా రిలేషన్ లవర్స్ అయినా ఈ పర్సన్తో పూర్తి కమిట్మెంట్, పూర్తిగా జీవితాంతం ఈ పర్సన్తో ఉండటానికి చూస్తున్నారు. మీరు ఇంకా ఏంటి అంటే ఈ పర్సన్ కోసమే ఎదురు చూస్తున్నారు, కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి, చాలా ఏడిపించారు. అండ్ మీకు కూడా కోపం అనేది తెప్పించారు. ఈ పర్సన్ చాలా మెచ్యూరిటీ లేకుండా ప్రవర్తించారు, చాలా అంటే కోపం తెప్పించారు. మీరు కూడా కోపంలో ఈ పర్సన్ ఏదైనా మాటలు అని ఉండొచ్చండి. కోపం వీళ్ళు చేసే పనులకి ఈ పర్సన్ కూడా చాలా కోపడి ఉండొచ్చు మీ మీద. చాలా వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ అంటే చాలా ఇష్టము. అసలు కొంతమందికి అయితే మూవ్ ఆన్ అయిపోవాలా, ఉండాలా అని ఉంది, కానీ బట్ కానీ ఇంకా ఈ రిలేషన్ ముందుకు వెళ్ళాలనే ఉంది. కొంతమందికి అనిపిస్తుంది ఉండాలా, మూవ్ ఆన్ అయిపోవాలని, బట్ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. కొంతమంది హీల్ అవుతున్నారు, ట్రై చేస్తున్నారు. కొంతమంది అయితే అసలు ముందుగా ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారని అది మీరు తట్టుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీకైతే ఈ రిలేషన్ కావాలి, ఈ పర్సన్తోనే ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని ఈ పర్సన్ ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని కొంత ఆలోచన అయితే మీకు వచ్చింది. ఈ రిలేషన్ కొంతమందికి మూవ్ ఆన్ అయిపోవాలా, ఉండాలని ఉంది, కొంతమందికి ఉండాలనే ఉంది, కానీ అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా అన్న డౌట్స్ కూడా ఉన్నాయి ఈ పర్సన్ ఇలా ఉండడం వల్ల. బట్ ఈ రిలేషన్ మాత్రం మీకు డెఫినెట్లీ కావాలి. అంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని కావాలనుకుంటున్నారండి. సో నో టెన్షన్, మీరు ఎంత కావాలనుకుంటున్నారో మీ పర్సన్ కూడా మిమ్మల్ని అంతే కావాలనుకుంటున్నారు. సో చూద్దాం ఒకసారి రీయూనియన్ కన్ఫర్మ్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా? రీయూనియన్ ఉందా? ప్రస్తుతానికి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. కమ్యూనికేషన్ ఉంది, కొంచెం వెయిట్ చేయండి. వాళ్ళ నుంచి రీయూనియన్ కావాలంటే కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే కాస్త వెయిటింగ్ అనేది వాళ్ళకి ఇష్టం ఉన్నా సరే మీకు దూరంగా ఉంటున్నారు. మీరు కొంత అయితే వెయిట్ చేయండి. కొంత వెయిట్ చేస్తే మీ కాంటాక్ట్ అనేది, కమ్యూనికేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా వస్తుంది. కొంత వెయిట్ చేయాలి, ఓకేనా?
చాలామందికి మంత్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ రీయూనియన్ అవుతుంది. అలా మన వీడియో చూసిన తర్వాత ఎవరికైనా రీయూనియన్ అయితే ప్లీజ్ కామెంట్లో పెట్టండి, ఓకేనా? డెఫినెట్లీ రీయూనియన్ అవుతుంది. కొంచెం ఆలస్యమైనా మీ పర్సన్ ఎనర్జీ ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గా అవుతుంది, వాళ్ళు స్లోగా ఉంటే స్లోగా అవుతుంది. రీయూనియన్ మాత్రం అవుతుంది, ఓకేనా? చూడండి, కాంటాక్ట్ వస్తుంది, కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. మీరు కాల్లో మాట్లాడుకోవడమో రియల్గా మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. డెఫినెట్లీ కమ్యూనికేషన్ అనేది ఉంది ఫ్యూచర్లో. అండ్ ఈ మంత్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ జరగవచ్చు. సో ఫాస్ట్గా జరగడానికి మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి. మీకు కూడా triple one, triple two, triple five, triple eight కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తారు. సో ఇలాంటి సైన్స్ అయితే కనిపిస్తాయి. సో కామెంట్లో ఇప్పుడు త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరైనా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే కనుక వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.